Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజైతే మీకు చాలా టేస్టీగా ఇంకా చాలా సింపుల్గా అయితే లెగ్ పీస్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సేమ్ బయట తిన్నట్టే ఉంటాయి. దానికోసం కావాల్సినవి చికెన్ అయితే ముందుగానే పసుపు వేసి కడిగి పెట్టుకున్నానండి శుభ్రంగా. తర్వాత మళ్ళీ అందులో కొంచెం పసుపు ఉప్పు అయితే కలిపి నానబెట్టానండి ఒక హాఫ్ అన్ అవరు. ఇలా లెగ్ పీసులు మొత్తానికి ఇలా ఘాట్లుగా అయితే పెట్టుకున్నానండి, ఎక్కువగా లోపల వరకు బాగా కుక్ అయిద్దని. మొత్తం అన్ని లెగ్ పీసులకి ఇలాగే పెట్టేసుకున్నాను. లెగ్ పీసులతో పాటు కొంచెం మామూలు ముక్కలు కూడా ఉన్నాయండి, అవి కూడా పకోడీలో అయితే వేస్తున్నా. నేనైతే వన్ కిలో అయితే తీసుకున్నానండి ఇది. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి అయితే చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అలాగే టేస్ట్కి సరిపడగా కారం అయితే వేసుకున్నా. ఇంకా అలాగే కొద్దిగా అయితే గరం మసాలా పౌడర్ అండి, మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నదే. అలాగే ఒక రెండు స్పూన్లు పెరుగు అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా బియ్య పిండి అండి క్రిస్పీనెస్ కోసం అయితే. అలాగే ఒక రెండు స్పూన్లు శనగపిండి, కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నానండి. ఈ స్ట్రక్చర్ వచ్చేసి మనకి ముక్కలన్నిటికీ బాగా పట్టే వరకు సరిపడగా అయితే కలుపుకుంటాను నేనైతే. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఇవైతే ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఇందులో ఎక్కువ వాటర్ అయితే ఏమి యూజ్ చేయనండి, ఆల్రెడీ మనం పెరిగేసాం కదా, అదైతే కొంచెం సరిపోయిద్ది. మనకి ఇంకా తక్కువగా అనిపిస్తే కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. ఎంతో వాటర్ పట్టదండి, లైట్గానే కలుపుకోవాలి వాటరు. పిల్లలు కొంచెం ఇష్టంగా తినాలి కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను. మనం ఎంత బాగా చేసి పెట్టినా బయట ఫుడ్ నచ్చిద్దండి పిల్లలకి, అందుకే అలాగే బయట ఉన్నట్టే ఉండాలని కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నా. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి దాన్ని. ఇలా మొక్కల లోపలికి వెళ్ళేలాగైతే కొంచెం నలుపుకుంటూ అయితే కలుపుకోవాలి. దీనైతే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుంటున్నానండి. మరీ ఎక్కువసేపు నానబెట్టనండి, మనకి ఆయిల్ హీట్ అయ్యేలోపు అయితే నానిపోయిద్ది. ఆయిల్ అయితే సిమ్లో హీట్ చేసుకుంటానండి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు వేసుకుంటేనే ముక్క అయితే బాగుండిద్ది. ఒక పక్కన టిష్యూ కూడా రెడీగా పెట్టేసుకున్నానండి.
ఇప్పుడు ఈ లెగ్ పీసులు ఒక్కోటి ఒక్కోటి అయితే వేసేసుకుంటున్నాను. అందులో మనం లెగ్ పీసులు బాగా కొంచెం ఎక్కువ ఘాట్లు పెట్టుకోవడం వల్ల బాగా కుక్ అయిద్దండి. ఒక్కోసారి పైన కుక్ అయ్యి లోపల కుక్ అవ్వకుండా పచ్చి పచ్చిగా ఉండిద్ది. బయటికి కూడా కొన్ని కొన్ని అలాగే ఉంటాయి. అలా కాకుండా మనం ఎక్కువ నాట్లు పెట్టుకుంటే లెగ్ పీసులకి బాగా ఫ్రై అవుతాయండి లోపల వరకు. ఈ మసాలా కూడా లోపల వరకు వెళ్ళిద్ది. లోపల చప్పగా లేకుండా కొంచెం కారం కారంగా ఉప్పు ఉప్పుగా అయితే బాగుండిద్ది. బాండీలో సరిపడగా లెగ్ పీసులు అయితే వేసేసుకున్నానండి. ఇవైతే కొంచెం సేపు సిమ్లోనే అయితే హీట్ చేసుకుంటున్నాను. ఒకవైపు కాలి అండి కొంచెం లైట్గా, ఇంకోవైపు అయితే తిప్పుకుంటున్నా. ముందు కాసేపు సిమ్లో అయితే కాల్చుకోవాలండి వీటిని. మీ ఇంట్లో వాళ్ళు కూడా లెగ్ పీసులు ఇష్టపడతారా, పిల్లలు పెద్దలు? ఒక కామెంట్ అయితే చేయండి. మా పిల్లలు లెగ్ పీస్ లెగ్ పీస్ అని అడుగుతారండి. అవి మళ్ళీ ఇచ్చినా వాళ్ళకి ముక్కల్లా ఒలిచి ఇవ్వాలి. లెగ్ పీస్ పట్టుకొని అయితే తినరు. కాకపోతే పేరుకి మాత్రం లెగ్ పీస్ కావాలి. ఇవైతే వేగినాయండి కొంచెం. ఇప్పుడు పెద్ద మంట అయితే పెట్టుకొని కాసేపు అయితే ఫ్రై చేసుకుంటాను. దీనివల్ల మనకి ముక్కలు అయితే క్రిస్పీ క్రిస్పీగా అయితే వస్తాయండి లాస్ట్లో పెద్ద మంట పెట్టి ఫ్రై చేసుకుంటే. కానీ దగ్గరే ఉండి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, మాడిపోతే అసలు బాగోదు ఈ ఫ్రై. ఇవైతే వేగిపోయినాయండి, ఇంకా తీసేసుకుంటున్నా. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల అయితే సాఫ్ట్ సాఫ్ట్గా అయితే బాగా చాలా టేస్ట్గా అయితే ఉండిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, మీకు కూడా నచ్చుతుంది. ఆల్రెడీ చాలామంది చేస్తూనే ఉంటారు, కాకపోతే అందరికీ కుదరదు ఇవి చేయడం. మళ్ళీ ఇంకోసారి అయితే వేసేసుకుంటున్నాను. ఈసారి ఒక లెగ్ పీస్ వేసి ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. బాండీ సరిపడగా అయితే వేసేసుకున్నాయి ఇవి కూడా. Valli's Kitchen subscribe చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి వీడియోని. ఇవి కూడా అయితే వేగిపోతున్నాయండి. ఈ లెగ్ పీస్ అయితే కొంచెం చిన్నగా ఉందండి, అందుకే ముక్కలతో పాటు అయితే వేసేసుకున్నా.
ముందు ముక్కలు అయితే తీసేసుకుంటున్నానండి. ముక్కలు అయితే వేగిపోయినాయి. లెగ్ పీస్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుతాను. ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత లెగ్ పీస్ కూడా తీసేసుకుంటానండి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కొద్ది కొత్తిమీర అయితే చల్లేసుకుంటున్నా. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Valli's Kitchen తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.